సర్వశక్తిమాన్ తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు. మహిమ గల రాజ్యానికి స్తోత్రములు. రండి ప్రార్థన చేసుకుందాం. దేవుడు మంచి సమయం ఇచ్చినాడు మనకు. ఈరోజు మొదటి శుక్రవారముగా దేవుడిచ్చిన సమయాన్ని ఈ ఉదయకాల సమయంలో మనమందరం కలిసి ప్రార్థనలోనికి వెళ్దాం. రండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధికి రావాలి. ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడాలి. ప్రతి ఒక్కరూ దీవించబడాలి. మనమందరం కలిసి దేవుణ్ణి ఆరాధిస్తాం. దేవుడు మరి ముఖ్యమైన విషయాలు మనతో ఈరోజు మాట్లాడబోతుంటున్నాడు. మనము దేవుని బిడ్డలుగా కూడి దేవుని ఆరాధిస్తాం. తండ్రి నీకు స్తోత్రములు, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు, మహిమగల రాజ్యానికి స్తోత్రములు, కృపగల దేవానికి స్తోత్రములు. ఈ రోజున తండ్రి ఉదయకాల సమయములో అయ్యా ఇదిగో నా తండ్రి నీ తట్టు కనులెత్తుచున్నాము. నీ యొక్క కంటి చూపు మా మీద ఉంచండి తండ్రి, నీ హస్తము మా మీద ఉంచండి దేవా. నీ జీవితములో ఎన్నో అద్భుతమైన కార్యములు అనుభవిస్తున్నావు బిడ్డ. ఈరోజు దేవుణ్ణి ఆరాధించు. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినావు, దేవుణ్ణి ఘనపరచు. ప్రభు అయిన యేసు క్రీస్తు ఈరోజు నీతో మాట్లాడబోతుంటున్నాడు, నిన్ను సరి చేయబోతున్నాడు. ఆయనలో మనం ఉందాము, ఆయనను మనం ఆరాధిస్తాం, ఆయనను మనం ఘనపరుచుదాం. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తోత్రములయ్యా. ఇదిగో నా తండ్రి కూడి వచ్చిన నీ బిడ్డలతో ఈరోజు మాట్లాడండి. ఉదయకాలము తండ్రి నీ సన్నిధిలో గడిపించున్నాం, నీ ప్రార్థనలో ఉంటున్నాం దేవా. మా యొక్క ప్రార్థనలను వినండి తండ్రి, చెవియొగ్గండి, మాకు జవాబును దయచేయండి తండ్రి, మాకు జవాబును దయచేయండి ప్రభువా, మాకు జవాబును దయచేయండి తండ్రి. ఈ ఉపవాస ప్రార్థనను అయ్యా మీ పాద సన్నిధిలో ఉంచుతున్నాం తండ్రి. ప్రభు ప్రతి ఒక్కరితో మాట్లాడండి ఈ ఉదయ కాలము తండ్రి, ఈ రాత్రి కాలము తండ్రి, అయ్యా ఆన్లైన్ ప్రేయర్ కుటుంబ తండ్రి మీ సన్నిధిలో ఉంచుతున్నాం తండ్రి. ప్రతి కుటుంబం వచ్చి ఇంకా అనేకులు వచ్చి ఆశీర్వదించబడాల, దీవించబడాల తండ్రి. అయ్యా నా తండ్రి ప్రయాసపడి నీ బిడ్డలు నీ సన్నిధికి రావాలి తండ్రి. నా తండ్రి యొద్దకు నేను వెళ్ళాలి, ఆయన ఘనపరచాలని అయ్యా కన్నీటితో అయ్యా నా తండ్రి నిన్ను ఘనపరచాలి ప్రభా.
నీ వాక్యము సెలవిస్తుంది, రోదన చేసే స్త్రీలను కనుకొనండి, వారిని ముందుంచండి, దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా నిలబెట్టండి అంటున్నాను. అయ్యా, మా సంఘములో రోదన చేసే స్త్రీలను కనుక్కోండి తండ్రి, రోదన చేసే పురుషులను కనుక్కోండి ప్రభువా. అందరము కలిసి నిన్ను ఆరాధించాలి, అందరం కలిసి నిన్ను మహిమపరచాలి, అందరం కలిసి నిన్ను ఘనపరచాలి తండ్రి. ఈ ఉదయ కాలంలో తండ్రి మీరు ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. అయా వాక్కుతో మీరు మాట్లాడండి తండ్రి. అయా వాక్యానుసారంగా నడిచే బిడ్డలుగా మమ్మలను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా ఈ రోజు రాత్రి కూడా ఆల్నైట్ ప్రేయర్లు కూడా మీరు ఉండండి ప్రభువా. ఉపవాస ప్రార్థనలు తండ్రి నీకు మహిమకరంగా ఉండాలి తండ్రి, నీకు జయకరంగా ఉండాలి తండ్రి. మా పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో నిన్ను ఆరాధించే అట్టి కృప మాకును సంఘమంతటికి ఈ దేశమంతటికి కలుగ చేయమని మా ప్రియ పరలోకపు తండ్రి క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో వేలాది వందనాలు దేవునికి చెల్లునుగాక. ఆయనను మనము ఆరాధించటానికి, ఆయనను ఘనపరచటానికి మనల్ని ఎన్నుకున్నాడు. ఆకాశములో ఆయన రాజ్యములో ఆయన దూతలు ఆయనను పొగడుచు ఆరాధిస్తుంటున్నాయి. భూమి మీద ఉంటున్న మనము కూడా దేవుని బిడ్డలుగా ఆయనను ఘనపరచాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఉపవాసము చేస్తుంటున్నాం. ఎందుకంటే ప్రభు భోజనానికి ముందు ఉపవాసము చేస్తుంటున్నాం ప్రియ దేవుని బిడ్డ. ఈ ఉపవాసమును చేసినప్పుడు మంచి మేలులు అనుభవించాలని దేవుని వాక్యము సెలవిస్తుంటున్నది. దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలు నిన్ను ఎంతో ఘనపరుస్తాయి ప్రియ దేవుని బిడ్డ. నీ జీవితాన్ని యేసు ప్రభువుకు అప్పగించిన యెడల నీ జీవితంలో ఎన్నో మేలులు అనుభవించావు ఈ రోజు వరకు. ఇంకనూ ఈ రోజు నీ ఉపవాసముతో దేవుని యొద్దకొచ్చి దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి నువ్వు ఈ స్థలంలోకి వచ్చినావు. ఈ ముంబైలో యేసుక్రీస్తు మిమ్మల్ని అందరినీ ఎన్నుకుంటున్నాడు.
ఇంకా చాలా మంది ఉన్నారు దేవుణ్ణి ఎరగని వారు. ఇంకా చాలా మంది ఉన్నారు దేవుణ్ణి తెలుసుకోవాలని. వారందరి దగ్గరికి సువార్త అందించబడాలంటే ఈరోజు నీవు నేను బలపడాలి, సంఘముగా బలపడాలి. ఒక కాపరి ఒక మందకు మంచి ఆహారం ఇచ్చిన ఎడల ఆ మంద ఇంకా పిల్లలను కంటది. ఎందుకంటే ఆ కాపరి యొక్క ఆ గొర్రె మంద ఎదగాలంటే ఆయన మంచి ఆహారము ఇవ్వాలి. ఈరోజు దేవుని బిడ్డలుగా, ఒక మందగా, దేవుని గొర్రెలుగా ఈరోజు దేవుని సన్నిధిలో మీరు గడుపుతున్నారు. ఈ దేవుని మాటలు వినటానికే ఈ స్థలానికి వచ్చారు. ఈరోజు వాక్య భాగం ఏమిటంటే, ఉపవాసము ఉంటే ఎలా ఉండాలి, ఉపవాసము చేసినప్పుడు దేవుడు ఎలాంటి మేలులు నీకు ఇస్తాడు అనేది ఈరోజు మన అంశము. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుంటుండగా ప్రియ దేవుని బిడ్డలారా, మీ మనస్సును ఈ వాక్యం మీద ఉంచండి. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క కుటుంబ విషయాలు విడిచిపెట్టి, ఈ లోకాశలు విడిచిపెట్టి, ఈ లోకానికి సంబంధించిన ఆలోచనలను విడిచిపెట్టి కొన్ని నిమిషములు దేవుని మాటలు మీరు శ్రద్ధగా వినాలని నేను మనసు పూర్తిగా కోరుతున్నాను. ఈ ఉదయకాలము దేవుడు మీతో మాట్లాడు ప్రతి మాట ఇది నా కొరకని నువ్వు ఎంచుకున్న ఎడల నీ జీవితము బాగుంటది, నీ కుటుంబము బాగుంటది, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీ జీవితములో మంచి మేలులు అనుభవిస్తావు. ప్రియ దేవుని బిడ్డ, ఖచ్చితంగా దేవుని వాక్యానుసారంగా నడవాలి. నీ ఫోన్ ఆఫ్ చేయాలి. ఎవరితోనూ మాట్లాడకుండా దేవుని మాటలు విను. శ్రద్ధగా వింటే దాని ప్రకారంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే ఈ నా బిడ్డ నా మాటలు వింటున్నది కాబట్టి నేను నా బిడ్డను ఆశీర్వదించాలని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘముగా నేను ఒక మాట మాట మాట్లాడబోతున్నా. ఈ లోక సంబంధమైన జీవితము ఎలా ఉంటుందంటే, మన యొక్క కన్న బిడ్డను వివాహము చేసి ఒక ఇంటికి పంపిస్తాం. పంపించినప్పుడు అక్కడ ఆమె సంతోషంగా ఉండాలని పంపిస్తాం. అలాగనే కొన్ని దినముల తర్వాత మరలా మన ఇంటికి వచ్చి చూస్తానంటే మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత మనము ఆ బిడ్డను అడుగుతాం, అమ్మా ఎప్పుడు వెళ్తావు ఇంటికి, ఎందుకు వెళ్తలేవమ్మా అని అడుగుతాం. అడిగినప్పుడు బిడ్డకు బాధాకరంగా ఉండొచ్చు, కానీ ఆమె సొంత కుటుంబం కాబట్టి ఆ కుటుంబానికి వెళ్ళాలి. అలాగనే దేవుడు ఈ రోజు నీతో మాట్లాడే ప్రతి మాట ఏంటంటే, ఈ లోకములో ఒక యాత్రగా నీవు వచ్చినావు, ఎన్ని దినములమ్మా ఇక్కడ ఉండేది, నా దేశానికి నా నా ప్రదేశానికి నువ్వు రాబోతున్నావు, నువ్వు మార్చబడాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలని దేవుడు నీతో మాట్లాడుతూ హెచ్చరిస్తుంటున్నాడు. క్రమమైన జీవితాన్ని నువ్వు జీవించాలి. బాధలు వచ్చినప్పుడే కాదు, కష్టాలు వచ్చినప్పుడే కాదు, అన్ని విషయాల్లో నువ్వు దేవుని యొద్ద సంతోషంగా ఆయనను ఘనపరచాలి. బాధలు లేనిది సంతోషం ఏడికెళ్ళి వస్తుంది, శ్రమ లేనిది దేవుడు ఎక్కడ ఆదికి వస్తాడు? శ్రమలు వస్తేనే నేను ఎక్కడికి వెళ్ళాలా, ఏడికి వెళితే నేను బాగైతాను అని మనిషి హృదయంలో ఆలోచనలు వస్తాయి. చూడండి, మనిషి జీవితం ఎలా ఉన్నదంటే, ఒక వస్తువు నలగగొట్టబడకుంటే అది శ్రేష్టమైన దానిగా మనకు కనిపించదు. ఒక వస్తువు నలగగొట్టబడకుంటే అది మంచి రూపానికి ఎప్పుడు రాదు. అతి శ్రేష్టమైన రూపానికి రావాలంటే అది కరిగించబడాలా, కొట్టబడాలా, నలగబడాలా, అప్పుడు ఒక రూపానికి వస్తుంది. నీవు కూడా ఈరోజు నలగబడుతున్నావా? నీవు కూడా కొట్టబడుతున్నావా? నీవు నీ జీవితం కూడా బాగుగా లేదా? యేసు ప్రభు నీతో మాట్లాడే ప్రతి మాట నువ్వు ఆలోచించి మార్చుకో. ఈరోజు దేవుని వాక్యము నీతో ఏం చెప్తుందో ఒక్కసారి గ్రహించుదాం రండి. దేవుని వాక్యం మీ యొక్క దగ్గర ఉంచిన పవిత్ర గ్రంథం బైబుల్ ఏం చెబుతుంటున్నది? బైబిల్లో దేవుని యొక్క మాటలు మనము ధ్యానిస్తుంటున్నప్పుడు యోవేలు రెండో అధ్యాయము పన్నెండు వచనములో ఒక మాట అంటున్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసు పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇది యెహోవా వాక్కు. ఇప్పుడైనా మీరు మీ జీవితాన్ని మార్చుకొని ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తూ నా మందిరానికి రండి.
తిరిగి నా యొద్దకు రండి, మీ పాపాలు క్షమించబడతాయి. మీ కోపము విడిచిపెట్టండి. భార్య భర్తల మధ్య కోపాలు విడిచిపెట్టండి. సంఘంలో ఒక వ్యక్తి బాగలేదని ఆ వ్యక్తికి అపోజిట్ గా నేను మందిరానికి రానని ఆ కోపము విడిచిపెట్టండి. మీలో ఉంటున్న గర్వాన్ని విడిచిపెట్టండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన నీ మనవిని ఆలకించబోతున్నాడు. యేసుక్రీస్తు ఎన్నో శ్రమలు అనుభవించింది ఎందుకంటే నిన్ను ప్రేమించటానికి, ఎన్నో బాధలు అనుభవించింది ఎందుకంటే నీ కుటుంబం బాగు చేయటానికి. శిలువను మోసింది, ముళ్ళ కిరీటము ధరించుకున్నది, ముళ్ళలో నడిచిన కారణం ఏంటిదంటే నీవు ఆ స్థితిలో వెళ్ళకూడదని ఆయన ఆ స్థితిని అనుభవించినాడు. నీవు కొట్టుబడకూడదని ఆయన కొట్టించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉపవాసం ఉండి ప్రయాసపడి ఈడికి వచ్చినారు. దేవుడు చెప్పే మాటలు వినండి. ఈ రాత్రి కూడా ప్రార్థన ఉంటున్నది మన మందిరములో. ఈరోజు ఉదయకాలము ఈ వాక్యాన్ని మీరు వింటున్న వారు రాత్రి అందరి కుటుంబాలతో రావాలని నేను ఆశపడుతుంటున్నాను. దేవుడు ముళ్ళ కిరీటం ఎందుకు ధరించినాడంటే నీ తలకు ఏ దెబ్బ తలగకూడదని ఆయన ముళ్ళ కిరీటము ధరించుకున్నాడు. ఆయన వీపాన్ని దెబ్బలు ఎందుకు పడ్డాడంటే నీవు ఈ లోకములో కొట్టబడకూడదని ఆయన కొట్టించుకున్నవాడు కొట్టించుకున్నాడు. ఆయన దెబ్బలు అనుభవించబడ్డాడు. ఆయన కాళ్ళల్లో బాటల్లో ముండ్లు ఎందుకు ఆయన పెట్టిన ఉన్నారంటే, ఆ బాటలో ఆయనను ఎందుకు నడిపించినారంటే నీ పాదాలకు రాయి తలగకుండా ఆ బాధను ఆయన అనుభవించినాడు. మానవాయిగా నీ జీవితాన్ని మార్చుకో బిడ్డ, నీ కుటుంబాన్ని మార్చుకో. ఒకరి మీద ఎప్పుడు కోపపడకో. ఆయన క్షమించే దేవుడు, నీవు క్షమించు. ఆయన మీద విశ్వాసం ఉంచు ప్రియ దేవుని బిడ్డ. విశ్వాసములో ఒక నమ్మకాన్ని నువ్వు పొందుకుంటావు. మనం ప్రయాణం చేస్తున్నాం, ఒక కారులో ప్రయాణం చేస్తున్నాం. కారు బాగా నడుస్తుందని, క్షేమముగా నేను వెళ్తానని ఆ కారు మీద విశ్వాసం పెట్టి ఆ కారులో కూర్చుండి వెళ్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం. ఎందుకంటే నేను గమ్యానికి చేరుతాననే విశ్వాసము నీలో ఉన్నది. ఈరోజు యేసు క్రీస్తు నీ కొరకు శ్రమలు అనుభవించి ఎందుకంటే నిన్ను ఒక గమ్యానికి తీసుకోవాలని, ఆయన రాజ్యములో నేను క్షేమముగా ఉంచుకోవాలని ఈ కొన్ని దినముల యాత్ర కొరకు నేను పంపించినాడు. ఈ యాత్రలో నీకున్న కోపము ఎందుకు పనికిరాదు?
నీకున్న అహంకారం ఎందుకు పనికిరాదు? నీకున్న డబ్బు నీ వెంట రాదు. ఈ లోకములో ప్రియ దేవుని బిడ్డలారా, మంచిది చేస్తే నువ్వు వెళ్ళిపోయినాక వాళ్ళు మంచోడు అని నిన్ను ఘనపరుస్తారు. చెడును చేస్తే నువ్వు మంచిగా చచ్చిపోయినవని వాళ్ళు సంతోషపడతారు. ఇవి రెండిట్లలో నీకు ఏది ఇష్టం? తగ్గించుకొని అన్ని పనులు క్షేమముగా మంచిగా చేస్తే, ప్రజల ముందు మంచిగా కనిపిస్తే, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ పేరును వాళ్ళు ఘనపరుస్తారు. పాపము చేసి, ద్రోహము చేసి, అబద్ధమాడి, కోపముతో తిట్టి, ప్రతి ఒక్కరితో మంచిగా లేకుంటే, కుటుంబ విషయంలో మంచిగా లేకుంటే, నువ్వు చనిపోయినప్పుడు, ఈ లోకంలో కనిపించుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఆ వ్యక్తి మంచిగా వెళ్ళిపోయిండ్రా, శనేశ్వరం వదిలింది అని అంటారు. కానీ యేసు క్రీస్తు లోకం కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి ఈ మాటలు మీ కొరకు ప్రకటించబడుతున్నాయి. హల్లెలూయా. ఈ లోకములో ఈ లోకం కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు కాబట్టి ఈ మాటలు అందుకే ప్రకటించబడుతున్నాయి. మంచివాడిగా ప్రకటించబడుతున్నాయి, చెడ్డవారిగా ప్రకటించబడతలేడు దేవుడు, మంచివాడిగా ప్రకటించబడుతున్నాడు. ఆయన ప్రేమించినాడు కాబట్టి నీ ప్రేమను దేవునికి చూపెట్టాలి. హల్లెలూయా. ఈ లోకములో అందరితో ప్రేమ కలిగి ఉండాలి. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇప్పుడన్నా నా యొద్దకు తిరిగి రండి, దుఃఖముతో కన్నీటితో ఉపవాసముతో రండి ప్రియ దేవుని బిడ్డలారా అని పిలుస్తున్నాడు. ఈ రాత్రి మీరు అందరూ రావాలి. సంఘమంతా సంఘమంతా దేవుని సన్నిధిలో గడపాలి. నిద్రను ప్రేమించకూడదు, శరీరాశలను ప్రేమించకూడదు, శరీరాన్ని సుఖపెట్టకూడదు. దీన్ని సుఖపెడితే నీ ప్రాణము నరకమే. దీన్ని సుఖపెడితే నీ ప్రాణానికి నష్టమే. దీనిని సుఖపెట్టకు ప్రియ దేవుని బిడ్డ. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ఏం చెప్తున్నాడు తెలుసా? నన్ను ప్రేమించిన వారిని నేను వర్ధిల్ల చేసేదను. హల్లెలూయా. నా కొరకు ప్రాణం పెట్టిన వారిని దానిని దాన్ని రక్షించుకొనును. తన కొరకు తన ప్రాణాన్ని ప్రేమించిన వాడు దాన్ని పోగొట్టుకొనును. నువ్వెవరి కొరకు ప్రాణం పెట్టావు? నీ జీవితాన్ని దేవునికి అప్పగించు. నీ శరీరాన్ని దేవునికి నలగగొట్టుకో. ఈ రాత్రి కన్నీటితో ప్రార్థన చేయి. ఇంకొక మాట మనం చదువుకొని ముగించుకుందాం దేవుని బిడ్డలారా. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో ఏమంటున్నట్టే, ఉపవాసము చేయనట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును. ఎలా ఉండాలని ఉపవాసం చేసినప్పుడు మనుషులు కనబడాలని కాకుండా, మనుషులు ఘనపరచబడాలి కాదు, వాళ్ళ ముంగట నువ్వు ఘనత పొందుకోవడం అవసరం లేదు, దేవుని ముంగట ఘనత పొందు. దేవుని యొద్దకు రా. నీకు ప్రతిఫలము దొరకాలంటే, నువ్వు చేసిన దానికి ఉపవాసం చేసిన ప్రతిఫలము దొరకాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి రా. అప్పుడు నువ్వు నీకు ప్రతిఫలము దొరుకుతది. నీ తల అంటుకో, నీ ముఖము మంచి కడుక్కో. ప్రజల ముందు నీ ఉపవాసం ఉన్నట్టు తెలియకూడదు. దేనికి ఉపవాసం ఉన్నదని తెలియకూడదు. నీ జీవిత చరిత్రను మార్చుకోవటానికి నువ్వు ఉపవాసం ఉండాలా. యేసుక్రీస్తు కొరకు కాదు నీ ఉపవాసం ఉండేది. యేసయ్యను నమ్ముకున్నా అయ్యో ఆయన బాధపడతాడేమో అని ఉపవాసం ఉండకు నువ్వు. అయ్యో ఆయన నమ్ముకున్నా కాబట్టి నేను ప్రతి వారంలో రెండు రోజులు ఉపవాసం వండుకుంటే బాధపడతాడేమో అని ఉపవాసం ఉండకు. నీ చరిత్ర మార్చబడుటకు నువ్వు ఉపవాసం ఉండు. నీ జీవితాన్ని మంచి మేలులే మేలును అనుభవించడానికి నీ ఉపవాసం ఉండు. నీ జీవితాన్ని బాగు చేసుకుంటానికి ఉపవాసం ఉండు. సంఘం కొరకు ఉపవాసం ఉండు. ప్రజల కొరకు ఉపవాసం ఉండు. వారిని మార్చబడాల, వారు రక్షించబడాలా. ఏ ఒక్క కుటుంబం నశించిపోకూడదయ్యా ప్రభువా, నువ్వు మా కొరకు ప్రాణం పెట్టినవని నువ్వు ఒకవేళ దేవుని నమ్మితే, దేవుని మీద విశ్వాసం ఉంచి ఉపవాసం ఉంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. నువ్వు అడుగుచున్న ప్రతి దాన్ని నెరవేరుస్తాడు. ఈరోజు రండి, వచ్చిన బిడ్డలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఏ ఒక్కరు నిద్రపోకుండా ప్రతి కుటుంబము ఈ రాత్రిలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరము గడపాలి. ఎందుకంటే ఆయన రాకట సమీపముగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో గడిపే అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబము పిల్లలతో పాటు రండి, దేవుని ఆశీర్వాదం పొందండి, దేవుని దీవెనలు పొందండి, దేవుని బ్లెస్సింగ్ పొందండి. ఈ రాత్రి కూడా ప్రార్థన ఉంటుంది, ఈ రాత్రి కూడా ఆల్ నైట్ ప్రేయర్ ఉంటున్నది, మన సంత కుర్చీలో ఉంటున్నది. రండి, దేవుని దీవెనలు పొందండి. మీకు ఎవరికైనా తెలియకుంటే ఈ స్క్రీన్ మీద ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కాల్ చేయండి. ఆల్ నైట్ ప్రేయర్లో మీరు పాలు పొందొచ్చు, దేవుని ఆశీర్వాదాలు పొందొచ్చు, దేవుని దీవెనలు పొందొచ్చు. ఒక్క రాత్రి గడపండి, మంచి మేలు అనుభవిస్తారు. ఎందుకంటే మొదటి పరిశుద్ధ దినము రాబోతుంటున్నది. బల్లలో పాలు పొందుతున్నప్పుడు, ఆయన రక్తములో పాలు పొందుతున్నప్పుడు మన జీవితాన్ని నలగగొట్టుకోవాలా, మన శరీరాన్ని నలగగొట్టుకోవాలా, కన్నీటితో ప్రార్థన చేయాలా, వేదనతో ప్రార్థన చేయాలా. అయ్యా మా జీవితాలను సరిచెయ్యని ప్రార్థన చేయాల. అప్పుడైనా నీ కొరకు ప్రాణం పెట్టినాడు, తిరిగి లేస్తున్నాడు. కాబట్టి ఆయన శరీరం అనే రొట్టెలో, ఆయన రక్తం అనే ద్రాక్షరసములో నువ్వు పాలు పొందితే నీ జీవిత చరిత్ర మార్చబడు మార్చ మారుస్తాడు దేవుడు, మార్చబడుతుంది. ఎందుకంటే నమ్మకంగా నువ్వు ఉంటున్నావు కాబట్టి. ఎన్ని దినములు చేసిన తప్పులు క్షమించబడాలంటే ఈ రాత్రి దేవుని సన్నిధిలో గడపండి. అనాలోచనగా ఏదైనా తప్పు చేస్తే దేవుని సన్నిధికి రండి, దేవుని సన్నిధిలో ఒప్పుకోండి, వ్యక్తిగతమైన ప్రార్థనలు ఒప్పుకోండి. దేవుడు ఖచ్చితంగా క్షమించి దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన క్షమించే దేవుడు, ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన కుటుంబముగా నిన్ను ప్రేమిస్తాడు. రండి, దేవుని దీవెనలు పొందండి. ఈ రాత్రి పది గంటల నుండి దేవుని చిత్తమైతే తెల్లారిదాకా మన దేవుని సన్నిధిలో మనముందాము. రండి, దేవుని దీవెనలు పొందండి. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే దేవుని వాక్యము మీ పట్ల ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నాడు దేవుడు. ఇంకను మీరు పొందుకోవాలంటే ఈ రాత్రే మీ జీవిత చరిత్రను మార్చుకోండి, మీ కుటుంబాలు మార్చుకోండి. ఎందుకంటే కోపాలు తాపాలు ఉండకూడదు, వేదన ఉండకూడదు, వేషధారణ ఉండకూడదు. తగ్గించుకుని దేవుని సన్నిధికి రండి. ఒకరికి చూపెట్టాలని దేవుని సన్నిధికి రాకూడదు. మమ్మల్ని చూసి వారు మార్చబడాలని కాదు, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని కట్టుకోవాలా, నీ జీవితాన్ని మార్చుకోవాలా. నీ ప్రవర్తనను బట్టి ఇంకొకరు మార్చబడాలి కానీ ఈ లోకాశల్లో పడిపోకూడదు ప్రియదేవుని. నీ ప్రార్థనను బట్టి ఒక కుటుంబం బాగా కావాలి. నువ్వు చదువుతున్న వాక్యాన్ని దేవుడు నాతో మాట్లాడుతున్నాడని నువ్వు గ్రహిస్తే ఇవన్నీ మేలులు నువ్వు అనుభవిస్తావు. రండి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ప్రతి ఒక్కరూ కుటుంబాలతో రండి, దేవుని దీవెనలు పొందండి. ఇటు వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. రండి, ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మహోన్నతుడైన యేసయ్య, ఈ ఉదయకాలంలో ప్రభువా మీరు మాతో ఉన్నందుకు నాకు నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీ నీ బిడ్డలు తండ్రి ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబము దీవించబడాల, ఆశీర్వదించబడాల, మార్చబడాల తండ్రి. నీ ఆత్మతో నింపండి తండ్రి. ఈ రాత్రి ప్రతి కుటుంబాన్ని నడిపించండి, నీ నామములో ఎదిగింప చేయండి. అయ్యా, ప్రార్థనలో ఉండండి. అయ్యా, రాత్రికాల సమయంలో ప్రార్థన అంతట్లో మీరు ఉండండి. పాటల్లో, ప్రార్థనలో, సాక్ష్యాల్లో, అన్ని విషయాల్లో మీరు ఉండండి తండ్రి. అయ్యా, మీ నామముకు మహిమ కలగాలి తండ్రి. ఏ దుష్టుడు పని చేయకుండా మీ కంచె వేయండి తండ్రి మా మందిరం చుట్టూ. అయ్యా, నీ ఆత్మతో నింపండి తండ్రి. ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలా, దీవించబడాలా తండ్రి. మేలులు అనుభవించాలా. మీ మేలైన మేలైన అనుభవాన్ని అయ్యా పొందుకొని తండ్రి, మీ చిత్త ప్రకారం నడిచేటి కృపాన్ని అట్టి కృప భాగ్యము దయచేయమని, విన్న మాటలను నీ బిడ్డల పట్ల దీవించి ఆశీర్వదించి బ్లెస్సింగ్ చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి. Amen, amen.
Yeah.